ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రేషన్ కార్డు లబ్ధిదారులకు బిగ్ అలర్ట్ అండి. ముఖ్యంగా మరొక 12-13 రోజులు మాత్రమే గడువు అయితే సమయం అయితే ఉందన్నమాట. ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేషన్ కార్డుదారులకు బిగ్ అలర్ట్ అయితే రావడం జరిగిందండి. సెప్టెంబర్ 25వ తేదీ తెలంగాణ రేషన్ కార్డుల కోసం కీలక గడువు అయితే మారిందనమాట. అదేంటనేది ఇక్కడ నుంచి తెలంగాణలో ముఖ్యంగా కొత్త రేషన్ కార్డులు దరఖాస్తులు తీసుకోరా లేదా అవి ఏంటనేది కూడా అనుకుంటున్నారా, వివరాలని తెలుసుకుందామండి. అదేం కాదండి, ముఖ్యంగా కొత్త రేషన్ కార్డు పొందిన ఎవరైతే వచ్చాయో వారికి ఆన్లైన్లో చూస్తున్నాయో వారు ఈ తేదీలోపు తప్పనిసరిగా అప్డేట్ చేయకపోతే ఆపై వచ్చే నెల బియ్యం అయితే అందదనమాట. అంటే ఇప్పుడు సెప్టెంబర్ నెల, నెక్స్ట్ అక్టోబర్ నెల కాబట్టి బియ్యం అయితే ఇవ్వరనమాట నెలలో. సో ఇలా వివరాలు అప్డేట్ కాకపోతే ఇక రేషన్ కార్డు ఉన్న రేషన్ అయితే మనకు పనిచేయదనమాట. అంటే బియ్యం ఇవ్వరు కాబట్టి సో రేషన్ కార్డు ఉంటుంది. కానీ ఇటీవల మనకు ముఖ్యంగా మహిళకు రేషన్ కార్డు వచ్చినా కూడా అప్డేట్ జరగకపోవడంతో దుకాణంలోకి బియ్యం కోసం వెళ్తే అవి బియ్యం అయితే అందలేదు. అధికారులు స్పందించి అసలు బియ్యం ఎందుకు రాలేదు ఏందని ఆరా తీసినప్పుడు ముఖ్యంగా ఆగస్టు 25 లోపు రేషన్ కార్డులు సమాచారం అప్డేట్ చేసిన వారికి మాత్రమే సెప్టెంబర్లో అయితే అందించడం జరిగిందని. ఇక అక్టోబర్ నెలలో కూడా రేషన్ కావాలంటే తప్పనిసరిగా ఎవరైనా అప్డేట్ అనేది చేయకపోతే తప్పనిసరిగా సెప్టెంబర్ 25వ తేదీలోగా సదరు వ్యక్తులు పేర్లు అప్డేట్ అనేది చేసుకోవాలని చెప్పేసి ఏఎస్ఓ లెవెల్లో జరుగుతుంది. కాబట్టి మీ దగ్గర రేషన్ దుకాణదారుడి దగ్గరికి వెళ్ళి సమస్యల పరిష్కారం కోసం సో తప్పనిసరిగా ముఖ్యంగా ఏదైతే అప్డేట్ అయితే చేసుకోవాలన్నమాట. ప్రభుత్వం ఏర్పడగా రేషన్ కార్డు మంజూరులో వేగం పెరిగింది. సో ఒకేసారి ముఖ్యంగా జూన్లోనే 3 నెలల బియ్యం అయితే ఇచ్చారు. ఇక జూలైలో దరఖాస్తుల మధ్య చేసుకున్న వారికి సెప్టెంబర్లో బియ్యం అందించే ప్రణాళికలు అధికారులు అయితే ముందుకు సాగించారు. కానీ సాంకేతిక సమస్యల వల్ల కొంతమందికి అప్డేట్ కాక కొంతమందికి ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారనమాట. సో ఇందుకు సంబంధించి మీరు తప్పనిసరిగా రేషన్ కార్డు కొత్తగా వచ్చినట్లయితే అప్డేట్ ప్రక్రియను ఏఎస్ఓ కార్యాలయం ప్రతి నెల 25లో పూర్తి చేస్తారు కాబట్టి ఆ తర్వాతనే మీకు చేసుకున్న వచ్చే నెలలో నుండి సరఫరా అందుతుంది అనమాట. అందువల్ల లబ్ధిదారులు నిరాశ చెందాల్సిన అవసరం కూడా లేదని చెప్పేసి సూర్యాపేట సంబంధించి ఏఎస్ఓలో శ్రీనివాస్ రెడ్డి అయితే తెలియడం జరిగిందనమాట. ప్రతి ఒక్కరు కూడా సరుకులు తప్పనిసరిగా చేరుతాయని చెప్పేసి భరోసా ఇచ్చే ప్రయత్నం అయితే చేసింది. కొత్త లబ్ధిదారు తప్పకుండా ఈ కేవైసీ పూర్తి చేయాలని చెప్పేసి అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా ఈ ఒక్కటైతే కంప్లీట్ అయితే చేసుకోండి. ఏదైతే సెప్టెంబర్ 20 తారీఖు వరకు అయితే గడువు అయితే ఉంది కాబట్టి ఇంకా చాలామంది తెలియని వారు ఉంటారు. సో ఈ వీడియోని వారికి షేర్ చేసే ప్రయత్నం చేయండి వారు. సో తప్పనిసరిగా ఈ విధానాన్ని అయితే ప్రాసెస్ అయితే కంప్లీట్ చేసుకునే ఛాన్స్ అయితే ఉంది కాబట్టి.